ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. దివి 28/12/2024 సంవత్సరం తేదీ మార్గశిర బహుళ త్రయోదశి శనివారం రోజున శని త్రయోదశి అయినది. కావున జాతకరీత్యా గోచారరీత్యా అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని జరుగుచున్నవారు అనగా విశాఖ నక్షత్రం 4వ పాదం వృశ్చిక రాశి వారు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు వృశ్చిక రాశి వారు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు వృశ్చిక రాశి వారు, వీరికి అర్ధాష్టమ శని జరుగుతున్నది. అష్టమ శని జరుగుతున్నవారు పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటక రాశి వారు, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాల వారు కర్కాటక రాశి వారు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల వారు కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని జరుగుతున్నది. ఏలినాటి శని జరుగుతున్నవారు ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు మకర రాశివారు, శ్రవణ నక్షత్రం 1 2 3 4 పాదాలు మకర రాశివారు, ధనిష్టా నక్షత్రం 1 2 పాదాలు మకర రాశివారు, ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు కుంభరాశివారు, శతభిష నక్షత్రం 1 2 3 4 పాదాలు కుంభరాశివారు, పూర్వాభాద్ర నక్షత్రం 1 2 3 పాదాలు కుంభరాశివారు, పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం మీనరాశివారు, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు మీనరాశివారు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు మీనరాశివారు. ఈ రాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నది. అనగా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని, మకరం కుంభం మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నది. కావున త్రయోదశి శనివారం అనురాధ నక్షత్రంతో కూడి రావడం, అనురాధ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు అవడం వలన ఈ శని త్రయోదశి చాలా విశేషమైనది. కావున ఎవరైతే శనీశ్వరుని ఆరాధన చేస్తారో, అభిషేక పూజా కార్యక్రమాలు ఇత్యాదులు నిర్వహించుకుంటారో వారికి శనీశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా శనీశ్వరుని ఆరాధన చేయుట, దగ్గరలో ఉన్న శివాలయ దర్శనం చేయుట, ఆంజనేయ స్వామి వారి ఆలయ దర్శనం చేయుట, ఈశ్వరారాధన, శనీశ్వరారాధన, ఆంజనేయ ఆరాధన మీకు అందుబాటులో ఉన్నటువంటి ఈ దేవాలయాల్లో ఆ స్వామివారిని దర్శించి అభిషేక పూజా కార్యక్రమాలు జరిపించుకోవడం ద్వారా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సమస్తమైనటువంటి దోషములు తొలగి సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి సుఖంగా ఉంటారని కోరుకుంటూ.
మరొక విషయం, లేనివారికి, బీదవారికి, అనాథలకు రేపటి రోజున అన్నదానం, వస్త్రదానం చేయుట ద్వారా కూడా మీకు ఆ శనీశ్వరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం పూర్తిగా కలుగుతుందనడానికి ఏ విధమైన సందేహము లేదు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మీ అందరూ కూడా ఎల్లప్పుడూ ఉంటుందని కోరుకుంటూ జై శ్రీరామ్. ఓం శివాయ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి.